Hi viewers, సింపుల్సిటీకి నాకు తెలిసి ఇంతకన్నా బెస్ట్ ఎగ్జాంపుల్ దొరకదు. వెనకాల చూస్తున్నారు కదా, ఎవరు? వేల కోట్లకు అధిపతి, కొన్ని లక్షల మందికి ఉద్యోగాలు కల్పించినటువంటి Infosys Narayana Murthy గారు. ఎస్, the great Narayana Murthy గారు నాకెంతో ఇష్టం. నన్ను మమ్మలాగా చూసుకుంటాను ఆమె సుధామూర్తి గారు, ఆమె యొక్క భర్త ఈయన. ఎస్, మరలా చెప్తున్నా, ఆమె యొక్క భర్త ఈయన. సుధామూర్తి గారు ఈయన భార్యే, కానీ సుధామూర్తి గారికి భర్త నారాయణమూర్తి గారు నేను గర్వంగా చెప్తా, గొప్పగా చెప్తా. ఈయన సక్సెస్ వెనుకున్నటువంటి దేవత సుధామూర్తి గారు. ఈ విషయం ఎన్నో సందర్భాలు వీళ్ళిద్దరు కూడా చెప్పున్నారు. ఇప్పటికీ సుధామూర్తి గారే నా నిజమైన దేవత అని చెప్పేసి నారాయణమూర్తి గారు చెప్తూ ఉంటారు. సుధామూర్తి గారు మీరు చూశారు కదా గతంలో చాలా సందర్భాలలో ఎంత సింపుల్గా ఉంటారు అసలు. ఆమె సాధారణమైన చెప్పులు, సాధారణమైన చీరలు. అఫ్కోర్స్ చాలా మంది అన్నారు ఆ చీరలు చాలా కాస్ట్లీ అండి అని. Okay, let it be. She looks like ఎలా నార్మల్ మన అమ్మలాగో మన అమ్మమ్మలాగో అనిపిస్తుంటుంది, చాలా సింపుల్గా, రైట్? ఈవెన్ ఆమె ఎక్కడికైనా ఫెస్టివల్స్ కానీ టెంపుల్స్ కానీ ఎక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా చాలా సింపుల్గానే మెయింటైన్ చేస్తూ ఉంటారు. పూజలు చేస్తూ అందరితో పాటే పొంగలు పెట్టుకుంటూ అలా. ఇప్పుడు వీళ్ళకి సంబంధించి ఇందా పెట్టిన పిక్ ఏంటి, ఒక ఐస్ క్రీమ్ పార్లర్లో మన Infosys Narayana Murthy గారు, ఆయన కూతురు అక్షిత, I think ఆమె పేరు అక్షిత, అక్షతామూర్తి. ఈ అక్షత ఎవరు? బ్రిటన్ ప్రథమ పౌరురాలు. That means Britain ప్రధాని యొక్క భార్య, రిషి సునక్ యొక్క భార్య. ఇంత సింపుల్గా ఉన్నారేంటి మరి? ఆ మరి అంతే ఉంటారు. బెంగళూరులో రాజేంద్ర మఠ దగ్గర రాఘవేంద్ర మఠ అని ఒక ఏరియా ఉంటుంది. అక్కడ వచ్చేసి బుక్స్ ఉంటాయన్నమాట, బుక్ స్టాల్స్ లాంటివి, చిన్న మార్కెట్ లాగా కూడా. ఓకే, అక్కడ వెళ్ళారు సరదాగా. ఈ బయట ఏమో సుధామూర్తి గారు బుక్స్ ఏమో చూసుకుంటూ ఉన్నారు. ఈలోపు మన అక్షతామూర్తి గారు అండ్ నారాయణమూర్తి గారు హ్యాపీగా చిన్న ఐస్ క్రీమ్ పార్లర్లో హ్యాపీగా ఐస్ క్రీమ్ తిన్నారు. ఆ నెక్స్ట్ వాళ్ళు బయటకు వచ్చారు. బయటకు వచ్చి వాళ్ళు వెళ్తుంటే అప్పుడు మిగతా వాళ్ళు కనపడారు, అరే Infosys Narayana Murthy, అయ్యా బ్రిటన్ ప్రధాని రిషి సునాక్ వాళ్ళ భార్య అక్షతామూర్తి, ఒరే ముందు సుధామూర్తి, ఏంటి ఇల్లు వేల కోట్లకు అధిపతులు, బ్రిటన్ ప్రధాని యొక్క భార్య, ఇంత సింపుల్గా అందరితో పాటు అసలు ఒక్క గన్మెన్ లేకుండా ఒక సెక్యూరిటీ లేకుండా ఇంత సింపుల్గా వెళ్తున్నారు అని ఆశ్చర్యపోయి ఫోటోలు తీశారు, వీడియోలు తీశారు కొంతమంది. అవి ఇప్పుడు మొత్తం వైరల్ అవుతా ఉంది. సో నేను ఇప్పుడు అదే చెప్తున్నా, గుర్తుంచుకోండి. ఎంత డబ్బు ఉంటే ఏందండి, మనకు హ్యాపీగా నచ్చినట్టుగా ఎవరికి ఇబ్బంది కలిగించకుండా సంతోషంగా బ్రతకడం కావాలి మనకి. ఈవెన్ సరే నా ఎగ్జాంపుల్ వద్దు, ఒక ఏ అనే వ్యక్తి ఉన్నాడు, అతను ఏదో కొద్ది మందికి తెలుసు, అనుకోకుండా ఆ కొద్ది మంది ఉండే ఏరియాకి ఇతను ఇల్లు ఉన్నాడు. గుర్తుపడుతున్నారు, హాయ్ సార్ అంటున్నారు, ఫోటోలు అంటున్నారు. అది అనేది అంటే అతను ఏ పని మీద వెళ్ళాడు ఆ పని కానివ్వట్లేదు అసలు. వాళ్ళు సెలబ్రిటీలా చూస్తున్నారు. అప్పుడు అతను ఎంత ఇబ్బంది ఉండేది ఒకసారి గమనించండి. ఇదే ఏ అనే వ్యక్తి ఇతను ఎవరు గుర్తించుకుంటే ఓ చోటుకి వెళ్ళాడు. వెళ్ళాడు, హ్యాపీగా తన పని తను చేసుకున్నాడు, వచ్చున్నాడు. ఇతను వెళ్ళిన వెళ్ళే మూమెంట్ కూడా వచ్చిన మూమెంట్ కూడా కొంతమంది ఫోటోలు తీశారు, వీడియోలు కూడా తీసున్నారు. ఎందుకు? అతనిని గుర్తించే కొంతమంది వెళ్ళిన చోట కూడా ఉన్నారు. కానీ వద్దురా ఏమనుకుంటాడు అంటే ఇబ్బంది పడుతున్నట్టు ఇది మనం వద్దు అని తీలే. ఆ తర్వాత చుట్టుపక్కల చేశారు, ఎవరు నువ్వు ఆయన ఫోటోలు తీస్తున్నా వీడియోలు తీస్తున్నా and so and so person and credible and అంత గొప్పడని మొత్తం చెప్పుకుంటూ వచ్చిన. అప్పుడు చుట్టుపక్కలకి అర్థమైంది, ఓ చాలామంది సెలబ్రిటీ స్టేటస్ అని కాదని చాలా సింపుల్గా ఉండేది ఇందుకే కదా, ఇది కదా జీవితం అంటే. మీకు అర్థమైందా? నేను కూడా చాలామందికి ఇదే చెప్తాను, అరే నాయన నువ్వంటే ఏంటో నువ్వు చేసే పని చెప్పాలి, నువ్వు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు నువ్వు చేసే హడావుడి కదరా అని చెప్తాను. సో ఇది నిజమైన జీవితాన్ని బ్రతకటం అంటే. Infosys Narayana Murthy, సుధామూర్తి గారు అండ్ వాళ్ళ పిల్లలు, పిల్లల్ని పెంచడం అంటే ఇదిగో వీళ్ళలాగా పెంచండి. మనలో కూడా చాలామంది ఉన్నారు ఇంత చక్కగా పెంచిన వాళ్ళు, ఎంత డబ్బున్నా సరే కొంతమంది ఎంత సింపుల్గా అంత సింపుల్గా ఉంటారు. హంగు అర్భటాలు హడావుళ్ళు ఉండవు. ఈ మధ్యలో డబ్బు వచ్చిందంటే విచ్చలవిడిగా తిరగటాలు, గుడ్డ పిలకలు కట్టుకొని తిరగటాలు, పబ్బులని అవని ఇవని. ఏం బతుకులురా బాబు అవి. బతుకు అంటే ఇది. డబ్బు సంపాదించా కూడా సింపుల్గా లైఫ్ లీడ్ చేస్తుంటారు చూసే వాళ్ళు నిజమైన గొప్ప వాళ్ళు.